నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏపీ సీఎం జగన్ ఇవాళ మూడు పార్లమెంటు నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు. ఉదయం పది గంటలకు ఒంగోలు పార్లమెంటు పరిధిలోని కొండపి నియోజకవర్గంలో పర్యటించారు. ఇప్పటికే కూటమి నేతలపై విరుచుకుపడుతూ వైసీపీ పాలనలో చేసిన అభివృద్ధి పనుల్ని ప్రజలకు వివరించారు. టంగుటూరులోనూ విపక్షాలపై మాటల దాడికి దిగారు. ఇప్పటికే కూటమి పేరుతో చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ ఆ మోసాలను ప్రజలు మర్చిపోవద్దని జగన్ చెప్పారు. ఒంగోలు నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు కొండపి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదిమూలపు సురేష్ ను గెలిపించాలని ఓటర్లను జగన్ కోరారు. టంగుటూరులో పర్యటన తర్వాత మధ్యాహ్నం కడప పార్లమెంటు పరిధిలోని మైదుకూరు నియోజకవర్గంలో పర్యటిస్తారు. మైదుకూరు నాలుగు రోడ్ల జంక్షన్ లో జరిగే సభలో ముఖ్యమంత్రి పాల్గొంటారు.
వైపున అటువైపున గతంలో పద్నాలుగేళ్లు అధికారం చెలాయించి తన పేరు చెబితే ఏ పేదకు కూడా తాను చేసిన ఏ మంచి కూడా గుర్తుకు రాని మరో పెత్తందారి అటువైపున ఉన్నాడు. ఈరోజు మేమందరి మీ మీ అందరినీ ఈరోజు నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈరోజు జరగబోతా ఉన్న ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు జరిగే ఎన్నికలు మాత్రమే కావు. ఈ ఎన్నికల్లో మీరు వేసే మీ ఓటు, ఈ ఎన్నికల్లో మీరు వేసే మీ ఓటు జరుగుతా ఉన్న పథకాలకు సంబంధించిన కొనసాగింపు కొరకు మీరు ఓటు వేస్తా ఉన్నారు. ఈ ఎన్నికల్లో మీరు వేసే మీ ఓటు పేదవాడి భవిష్యత్తు, పేదవాడి తలరాతలను మార్చిపోయేదే మీరు వేసే ఈ ఓటుతో. ఈ విషయం ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగమని కోరుతా ఉన్నా. మీ జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కూడా కొనసాగింపు. అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే. చంద్రబాబుకు ఓటు వేస్తే ఏం జరుగుతుంది? మళ్ళీ చంద్రముఖి నిద్రలేస్తుంది. లుకలుక అంటూ అన్న మాటలు మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఆ తర్వాత చంద్రబాబు చెప్పిన మాటలు నమ్మి ప్రజలు ఆ పెద్ద మనిషికి ఓటేస్తే ఏం జరిగింది?
చంద్రబాబు నాయుడు గారి హయాంలో మొత్తంగా ఆయన ఇచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాలు ఎన్నో తెలుసా? కేవలం ముష్టేసినట్టు ముప్పై రెండు వేలు ఇచ్చాడు. అదే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ ప్రభుత్వంలోకి, మీ బిడ్డ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ బిడ్డ ఎన్ని ఇచ్చాడో తెలుసా? ఎన్ని ఇచ్చాడో తెలుసా? స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ ఉద్యోగాలు ఎన్ని అనంటే నాలుగు లక్షల ఉద్యోగాలుంటే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ ఇచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాలు ఏకంగా మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చాడు మీ బిడ్డ. వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఈ రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు పొంది.
గత ఐదేళ్లలో ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి న్యాయం జరగలేదని టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు. సీఎం జగన్ వారి పాలిట రాక్షసుడిలా మారారని ధ్వజమెత్తారు. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ పై ప్రత్యేక విధానం తీసుకొస్తామని ప్రకటించారు. ఉద్యోగులకు న్యాయం చేస్తామని, పీఆర్సీ పెన్షన్ ని సకాలంలో ఇచ్చి అండగా ఉంటామని వెల్లడించారు. ప్రజాగళంలో భాగంగా సోమవారం నంద్యాల జిల్లా డోన్ నందికొట్కూరులో జరిగిన భారీ బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. ఐదేళ్లుగా సచివాలయానికి వెళ్లని సీఎం, ఐదేళ్లలో ఒక పత్రికా సమావేశం కూడా నిర్వహించిన సీఎం జగన్ తప్ప దేశంలో మరెవరు ఉండరని తెలిపారు. సొంత ప్రయోజనాల కోసం కేబినెట్ పెట్టుకుని పరిపాలన సాగిస్తున్నారని తెలిపారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకువచ్చి ప్రజల ఆస్తుల్ని కొట్టేయాలని చూస్తున్నారని, బంగారు భవిష్యత్తు ఉన్న యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా వారి జీవితాలను నాశనం చేశారని మండిపడ్డారు.
ఇక్కడ రైతాంగానికి ఆదాయం పెరిగేది. మీరు పండించే పంట పంట విత్తనాలుగా మారి ప్రపంచానికి ఎళ్ళుంటే మీ ఆదాయం పెరిగేది, పరిశ్రమలు వచ్చేటివి. పరిశ్రమల ద్వారా ఈ యువత ఎక్కడికి పోయే పని లేకుండా మీ ఊర్లోనే ఉద్యోగాలు వచ్చేటివి. తంగడంచలో ఈరోజు వచ్చిందా నేను అడుగుతున్నా. నేను అమెరికాలో బెస్ట్ యూనివర్సిటీ అయ్యేవా, ఆ యూనివర్సిటీ మీ టైఅప్ కూడా చేశా. ఒక దుర్మార్గుడు, దుష్టుడు నేను ఒక ఎంఓయూ చేశానని మీ పొట్టగొట్టిన వ్యక్తి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. రెండోది, అక్కడనే మూడు వందల అరవై ఐదు కోట్లతో జైన్ ఇరిగేషన్కి ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు. ఆ ప్రాజెక్ట్ వల్ల అన్నీ కూడా నర్సరీ మొత్తం తయారు చేసి, బనానా కానీ అరటి కానీ అన్నీ కూడా తయారు చేసి, మైక్రో ఇరిగేషన్ ఒక ఆదర్శంగా చేసి బ్రహ్మాండంగా రాయలసీమని హార్టికల్చర్ హబ్గా తయారు చేసి మీ ఆదాయాన్ని నాలుగైదు రెట్లు పెంచాలని చెప్పి ఆలోచించారు. ఈరోజు ఆ డ్రిప్ ఇరిగేషన్ వచ్చిందా అని అడుగుతున్నా, జైన్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ వచ్చిందా అని అడుగుతున్నా.
ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే ఇక్కడనే ఈరోజు ముచ్చుమర్రి, తమ్ముళ్ళ ముచ్చుమర్రి ఎవరు పూర్తి చేశారని అడుగుతున్నా. ఈరోజు మీరు ఒకసారి చూస్తే ముచ్చుమర్రి పూర్తి చేసి పన్నెండు పంపులు పూర్తి చేసి రాయలసీమకు నీళ్లు ఇవ్వడానికి నేను ఆ రోజు శ్రీకారం చుట్టాను. ఇలాంటి ఒకటి రెండు ప్రాజెక్టులు కాదు, ఇంకో పక్క ఓర్వకల్లు ఇండస్ట్రీస్ కోసం ముప్పై వేల ఎకరాలు పెట్టి బ్రహ్మాండంగా ఇండస్ట్రియలైజేషన్ తీసుకురావాలని ఇస్పాత్ స్టీల్ కూడా తీసుకొచ్చి పెట్టాను. ఇంకో పక్క ఇక్కడనే ఓర్వకల్లో ఎయిర్పోర్ట్ కట్టించాను నేనే. ఒక్క సంవత్సరంలో ఎయిర్పోర్ట్ కట్టించి ఇక్కడి నుంచి ఎయిర్ కార్గో ద్వారా మీరు ఉత్పత్తి చేసే వ్యవసాయ ఉత్పత్తులు కూడా విదేశాలకు ఎగుమతి చేయడానికి శ్రీకారం చుట్టాను. ఇంకో పక్క సోలార్ పార్కు చూశారు. దేశంలోనే కాదు, ఆ రోజుట్లో ఏషియా ఏషియాలోనే.
నేరుగా పోటీ చేయలేమని భయం ఏర్పడిందో ఏమో కానీ దొడ్డిదారి రాజకీయాలకు కొందరు నాయకులు ప్రయత్నిస్తున్నారు. జనసేన పార్టీ సింబల్ అయిన గాజు గ్లాసును పోలిన మరో గుర్తును ద్వారా ఎన్నికల్లో పోటీకి ప్రయత్నిస్తూ ఉన్నారని గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. నంబూరులోని రెయిన్ట్రీ అపార్ట్మెంటు ఆస్తులతో మంగళవారం జరిగిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ నామినేషన్ వేసిన నాటి నుంచి యావత్ భారతదేశం గుంటూరు గురించి తొలిసారి మాట్లాడుకుంటుంది. సింహం సింహం అని చెప్పుకొని జగన్ ఎన్నికలు వచ్చేసరికి కక్కుర్తి రాజకీయాలకు తెరతీశారు. ఒక పార్టీ పేరు చెప్పుకుని గాజు గ్లాసు గుర్తు ద్వారా నాపై చంద్రబాబు, లోకేష్ మరికొన్ని ఆరు నియోజకవర్గాల్లో గాజు గ్లాసు గుర్తుపై ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థిని పోటీ చేస్తున్నారు. అంత భయం ఎందుకు మీకు? ప్రజలందరికీ ఒకటే చెప్పాలని అనుకుంటున్నాం, మన గుర్తు సైకిల్ గుర్తు. గుంటూరు పార్లమెంట్లోని ఒక తెనాలి నియోజకవర్గంలో అసెంబ్లీ అభ్యర్థి నాదెండ్ల మనోహర్ మినహా మిగిలిన అన్ని నియోజకవర్గాల్లోనూ సైకిల్ గుర్తు ఉంటుందని గుర్తు పెట్టుకోవాలని అన్నారు.
మేడం చెప్పినట్టుగా వజ్రాలు, ఆ వజ్రాలనే మనం కంపల్సరీగా ఇక్కడికి విచ్చేసిన రెడ్డి వారికి కూడా చాలా మా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత గొప్పగా సక్సెస్.
పట్ల కూడా మీరు స్పందిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఇక్కడ సైకిల్ పోటీ చేస్తుండగా మరి కూటమిలో ఉన్నటువంటి ఈ రోజే ఒక చిన్న ఒడిదుడుకు పరిస్థితి వచ్చింది. అది చాలా ఎవరున్నా సరే తప్పనిసరిగా ఈ గ్రామంలో అంటే ఈ అపార్ట్మెంట్ సముదాయంలో ఉన్న ప్రతి ఒక్కరికి మీకు తెలియ.
మా వంతు ప్రయత్నంగా ఇక్కడ పెడదామని ప్రయత్నం చేసినా కూడా కొంత సాధ్యపడలా. ఎందుకంటే డాంగే నగర్ ఓట్లు ఇవి కూడా ఉన్నాయి కాబట్టి మినిమం నెంబర్ ఆఫ్ ఓట్లు.
హైదరాబాద్లో మొన్న ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ అయింది. హైదరాబాద్లో అంతా మేధావులు, హైదరాబాద్లో ఉన్న ప్రజానీకం అంతా విపరీతంగా లాభపడ్డారు ఆ డెవలప్మెంట్ చూసి. అయినా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ మాత్రమే జరిగింది. ఇక్కడ జనరల్గా ఏంటంటే కడుపు నిండిన వాళ్ళందరూ ఎండల గురించి నిలబడటం గురించి ఆగిపోయి, లేకపోతే ఎక్కడెక్కడన్నా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఏం చేస్తా ప్లాన్ చేస్తున్నారంటే అక్కడక్కడ అరాచకం సృష్టించి చిన్న చిన్న రక్తం గారేటట్టు చేసి ఆ రోజు మీడియాలో ఫోకస్ చేసి మీలాంటి సౌమ్యుల్ని ఓటింగ్కి వెళ్లకుండా చేయటంలో ఒక ప్లానింగ్లో ఉన్నారు, ప్రతి నియోజకవర్గంలో గొడవలు చేసే విధంగా. అయినప్పటికీ కూడా మీరు అన్నిటికీ భయపడకుండా పొద్దున్నే పొద్దున్నే ఏడు గంటలకు వెళ్ళి మీరు వేయండి, ఓటు వేయండి. ఎందుకంటే ఇది ఏమవుతా ఉందంటే మౌలిక సదుపాయాలు, రోడ్లు, వాటర్ అనేది వ్యక్తిగత ప్రయోజనాలు కాదు, వాటికి ఓట్లు రావని జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా వదిలేశారు. ఓటు బ్యాంకు రాజకీయాలు, ప్రతి వాడికి ఐదు వేలు మూడు వేలు ఇస్తే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇచ్చినట్టుగా భావించి వాళ్ళు ఓట్లు వేస్తారని ఆ విధంగా వెళ్ళారు. మీరు ఇలా ఇలాంటి సిచ్యువేషన్లో మీలాంటి వాళ్ళు కూడా ధైర్యంగా నిలబడి ఓటింగ్ పర్సంటేజ్ పెంచకపోతే మాలాంటి వాళ్ళకి కానీ, రేపోతే ఇంకో ముందు ముందు వచ్చే తరాలకి రాజకీయ నాయకులకు కానీ ఒక నిస్తేజం వస్తుంది. ఎందుకు, ఏమిటి ఉపయోగం వీళ్ళకి చేసి మనం కనీసం ఐదు సంవత్సరాలు మేము కష్టపడాలని మీకోసం వస్తే రెండు మూడు గంటలు కూడా వీళ్ళు ఓటింగ్కి నిలబడినటువంటి పరిస్థితి ఉంటే ఎలాంటిది ఉంటుందో మీరు అందరూ ఆలోచించుకొని, మీరు ఒకళ్ళకి పది మంది మీరు కావాల్సిన వాటర్ తీసుకెళ్తారో, మజ్జిగ తీసుకెళ్తారో, గొడుగు తీసుకెళ్తారో తీసుకెళ్ళండి. ఎండలో అయినా నిలబడి ఈసారి తప్పనిసరిగా ఓటు చేయండి. ఎందుకంటే ఇది వర్గాలకు సంబంధించి.
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ గుంటూరు అర్బన్ మండలం నగరాల గోరంట్ల ఎస్సీ కాలనీలో జరిగిన గడప గడపకు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ పాల్గొన్నారు. ముందుగా స్థానికంగా గల భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంతేకాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాల పథకాల ద్వారా పేద, బడుగు, బలహీన వర్గాలు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను వివరిస్తూ అగ్రవర్ణాలలో ఉన్న పేదలకు కూడా ఈ పథకాలను అందించడమే ధ్యేయంగా ముందుకు సాగుతున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరు అర్బన్ మండల మరియు నగరాల గోరంట్ల గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ ఎన్నికల ప్రచారంలో భాగంగా తెనాలిలోని ముప్పై ఒకటి, ముప్పై రెండు వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వైసీపీ పార్టీ నుంచి పలువురు నాదెండ్ల మనోహర్ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ అందరూ తప్పకుండా జాగ్రత్తగా ఓటు ఇచ్చారు. కష్టపడి మార్పు తీసుకొద్దామని తప్పకుండా కొన్ని పనులు చేద్దాం చేద్దాం. పెన్షన్ రావడం లేదని చాలా మంది చెప్తున్నారు. తొమ్మిది నెలలు అయిందని నాకు చెప్పారు, మీరేం ఐదు నెలలు అని చెప్తున్నారు. ఐదు నెలల నుంచి పెన్షన్ ఇవ్వలేదు. ముప్పై ఒకటి ముప్పై రెండు వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానికంగా కౌన్సిలర్ ఎన్నుకున్న ఎన్నుకోబడ్డ మానసారెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా కలిసికట్టుగా ఈ ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు మాకు అర్థమైన కొన్ని అంశాలు ఈ రోజుకి కూడా ఎక్కడ చూసినా ఇల్లు కట్టుకోవాలనే ఒక తపనతోటి ప్రజలు ఉంటే ప్రభుత్వం నుంచి తగిన విధంగా సహాయం అందలేదు. అదేవిధంగా ముప్పై ఒకటో వార్డులో ప్రధానంగా ఈ కాలువల గురించి చాలామంది ఆ సమస్యలు లేవనెత్తారు. ఆరోగ్య సమస్యలు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి. నేను అనుకోవడం ఎక్కువగా ఈ గంజాయి విపరీతంగా తెనాలిలో విస్తరించడం, అదేవిధంగా మందు ఏదైతే ప్రభుత్వం ఒక నిర్లక్ష్యంతో కేవలం కొంతమంది జేబులు నింపుకోవడానికి కోసం వాళ్ళు చేసిన ప్రయత్నంలో భాగంగా ఎంతో మందికి ఆరోగ్య సమస్యలు ఈ రోజున ఈ చెత్త మందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్ ఉందో, జే బ్రాండ్ మందు సరఫరా చేస్తున్నారో దాని ద్వారా అనేక ప్రాంతాల్లో ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి. గ్రామాల్లో అదే పరిస్థితి, వార్డుల్లో కూడా అదే పరిస్థితి. చేతికి పని లేదు, పని చేసుకోవాలన్నా కూడా వాళ్ళకి సరైన రీతిలో ప్రభుత్వం నుంచి సహాయం అందడం లేదు. ఇప్పుడే కొంతమంది యువత కలిశారు, వాళ్ళు కూడా పాపం ఎదురు చూసేది మన రాష్ట్రానికి ఎప్పుడు పెట్టుబడులు వస్తాయి, కొత్తగా సాఫ్ట్వేర్ కంపెనీస్ వస్తే మేము వలసలకి ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా మన ప్రాంతాల్లోనే మనం చక్కగా కార్యక్రమాలు చేసుకోవచ్చు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ మన ప్రాంతానికి వచ్చేటట్టు సహకరించమని వాళ్ళు కూడా కోరారు. జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో నిన్న మరొకసారి చూస్తే మనకే అర్థమవుతుంది, ఆయన అబద్ధం ఆడితే కొత్త కాదు.
ప్రత్తిపాడు నియోజకవర్గం గుంటూరు రూరల్ మండలం అంకిరెడ్డిపాలెం డివిజన్ పరిధిలో ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ బూర్ల రామాంజనేయులు ఇంటింటికి తిరిగి సూపర్ సిక్స్ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఓటు మన భవిష్యత్తు కోసం వేయాలి, మన పిల్లల భవిష్యత్తు కోసం వేయాలి, మన కుటుంబాల అభివృద్ధి కోసం వేయాలి. అంతే తప్ప ఏ ఒక్కరికో ఏ మాయ మాటలో విని మనం వేయాల్సిన పని లేదు. మీ అందరికి తెలుసు, ఇప్పుడే తమ్ముడు చెప్పాడు, డెబ్బై ఐదు సంవత్సరాలుగా మన పిల్లలు పోరాటాలు చేసి ప్రాణత్యాగం చేసి జైళ్ళకు వెళ్ళి దళితులకు ప్రత్యేకమైనటువంటి పథకాలు తీసుకొచ్చారు. సప్లాన్ తెచ్చుకున్నాం, కార్పొరేషన్లు తెచ్చుకున్నాం, సబ్సిడీతో రుణాలు తెచ్చుకున్నాం. మనం ఇవన్నీ తెచ్చుకుంటే ఇరవై ఏడు స్కీములు ఉంటే ఆ స్కీములు అన్నీ రద్దు చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి మన మేనమామ అన్నాడు, మిమ్మల్ని నేను ఉద్ధరిస్తానన్నాడు. ఏంటి ఉద్ధరించడం? మనకున్నటువంటి విదేశీ విద్యను తీసేయడమా? మనకున్నటువంటి కార్పొరేషన్లో నిధులు ఇవ్వకపోవడమా? మన కాలనీలో ఏదైనా మిగిలిపోక మిగిలిపోయి ఉంటే ఆ రోడ్లు వేయకుండా ఉండడమా? కనీసం ఒక్కరు మంచినీళ్ళు అడిగితే కనీసం చూడనటువంటి ప్రజాప్రతినిధుల్ని మనకి ఎన్నిక కావడమా? ఏ రకంగా చూసినా జగన్మోహన్ రెడ్డి మనల్ని మోసం చేశాడు. ఈరోజు అందరితో పాటు ధరలు పెరిగాయి. మనకు కూడా రెండు వందల రూపాయల కరెంటు బిల్లు ఈరోజు ఆరు వందలు ఏడు వందలు వస్తుంది. ఐదు యాభై రూపాయల పెట్రోల్ ఈరోజు వంద రూపాయలు దాటింది. ఐదు వందల సిలిండర్ ధర పదకొండు వందలు అయింది. పిల్లలకు ఉపాధి లేదు. మన ఇంట్లో మగవాళ్ళకి ఏదైనా కార్యక్రమాలు చేసుకుందాము అన్నా ఇసుక ఉంటే ఏదో ఒక పని చేసుకుని ఉండేవాళ్ళు, ఇసుక దొరకడం లేదు. ఇవన్నీ లేకుండా ఈరోజు మనల్ని పూర్తిగా అప్పుల పాలు చేశాడు. మరి ఇలాంటి ప్రభుత్వానికి మనం ఏం చేయాలంటే వెంటనే ఆయన ఇంటికి పంపాలి. ఆయన రాజశేఖర రెడ్డి లాగా కాదు, ఆయన విషయాల్లో ఆయన ఆయన కుటుంబం బాగుండాలి తప్ప మిగిలిన కుటుంబాలు అవసరం లేదు.
సో మన పేద
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ పెదనందిపాడు మండల గ్రామంలో నేషనల్ కాంగ్రెస్ పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ అభ్యర్థి కొరవి వినయ్ కుమార్ గ్రామ వీధుల్లో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ప్రాంతంలో సాగు త్రాగునీరు సమస్య చాలా ఎక్కువగా ఉందని, అన్ని ప్రాంతాల పార్టీలు ఆ పని చేయలేవని, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి నన్ను గెలిపిస్తే మీ సమస్య పరిష్కారం చేస్తామని, ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని అభ్యర్థి కొరవి వినయ్ కుమార్ తెలిపారు.
ప్రత్తిపాడు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొర్రి వినయ్ కుమార్ అని నేను ఈరోజు పెద్దందిపాడు రావడం జరిగింది. పెద్దందిపాడులో మిత్రుల్ని కలుసుకుని మాట్లాడడం జరిగింది. ప్రధానంగా ఈ నియోజకవర్గంలో గత పదిహేను సంవత్సరాలుగా నాకు అనుబంధం ఉంది. ఈ నియోజకవర్గంలో ఆనాటి సమస్యలు ఈనాటికి కొనసాగుతూనే ఉన్నాయి. ప్రధానంగా తాగునీటి సమస్య, సాగునీటి సమస్య, అట్లా ఉపాధి అవకాశాలు, ఇవన్నీ కూడా ప్రధానంగా అట్లాగే కంటిన్యూ అవుతున్నాయి. ఈ ప్రాంతం పారిశ్రామికంగా, వ్యావసాయికంగా అభివృద్ధి చెందే అవకాశం ఉన్న ప్రదేశం ఇది. ఉమ్మడి మద్రాసు రోడ్డు, పాత ఓల్డ్ మద్రాసు రోడ్డుకి కనెక్టివిటీ ఉన్న రోడ్డు ఇది. అట్లాగే నేషనల్ హైవేకి కనెక్షన్ ఉంది, అట్లాగే రైల్వే కనెక్టివిటీ ఉంది. సారవంతమైన భూములు ఉన్నాయి, కష్టపడే మనుషులు ఉన్నారు, తెలివైనటువంటి సమాజం ఉంది ఇక్కడ. కానీ ఇక్కడ వనరులు లేవు, నీళ్లు లేవు. ప్రధానంగా మన నల్లమడ వాగు మొత్తం అదంతా కూడా నల్లమడ వాగు రిపేర్ కానీ, తర్వాత గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్ కానీ, ఈ రెండు జరిగితే ఈ ప్రాంతంలో ఈ రెండు ప్రాంతాల సమగ్ర అభివృద్ధికి ఈ రెండు నీటి వనరులు చాలా ఉపయోగపడతాయి. ఇప్పటివరకు ప్రభుత్వాలు శ్రద్ధ వహించలేదు. ఇప్పుడు ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఎవరు కూడా దీన్ని అన్ని రకాల అప్రూవల్స్ ఉన్నప్పటికీ బడ్జెట్ కేటాయింపులు సాధించలేకపోయారు. అందువల్ల ఈ ప్రాంతం వెనుకబడిపోయింది. ఈ ప్రాంతంలో చాలా కమర్షియల్ క్రాప్స్ వచ్చే ఉన్నాయి, కమర్షియల్ క్రాప్స్ ఉన్నాయి. ఈ ప్రాంతంలో కమర్షియల్ క్రాప్స్ అన్నిటిని కూడా మనం సరిగ్గా వినియోగిస్తే మనం కోల్డ్ స్టోరేజీలతో పాటు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో కూరగాయలు, ఆకుకూరలు, తర్వాత ఈ చుట్టుపక్కల గుంటూరు ప్రదేశానికి కానీ అటు చిలకలూరిపేటకు కానీ వీటన్నిటికి కూడా అవసరమైనటువంటి అనేక రకాల ఆహార పదార్థాలు అందించే అవకాశం ఉంది. తర్వాత కందులు కానీ, మినుములు కానీ, పెసలు కానీ, నూనె గింజలు కానీ.
గుంటూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఎన్డీఏ కూటమి సన్నాహక సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు.
నమస్కారాలు. ఇప్పుడు మొన్న రెండు మూడు రోజులు మేము మనం ఈస్ట్ లో తిరిగాం, తర్వాత వెస్ట్ లో తిరిగాం. అపూర్వ స్పందన వచ్చింది. అంటే ఎవరు ఊహించినంతగా బ్రహ్మరథం పట్టారు. అదంతా కూడా మీరు కార్యకర్తలు చేసినటువంటి కృషి, దానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తా ఉన్నారు. వారికి కూడా దీనికంటే ఒక ఐదు రెట్లు ఎక్కువ అందరం కష్టపడి ఆ కార్యక్రమాన్ని మళ్ళీ ఒక పది సంవత్సరాలు గుర్తుపెట్టుకునే విధంగా మనందరం చేయాల్సిన అవసరం ఉంది. అది ఒకటి. రెండోది, మన షేక్ షౌకత్ గారు మీ అందరికీ తెలుసు, ఆయన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు. ఇరవై ఎనిమిది సంవత్సరాలు పార్టీలో ఉండి పార్టీ కోసం కష్టపడినటువంటి వ్యక్తి. అయితే ఆ రోజున కొన్ని పరిస్థితుల వల్ల వైసీపీలోకి వెళ్ళారు. వెళ్ళినా కూడా అక్కడ డిప్యూటీ మేయర్ గా షేక్ సజీలా గారికి ఇచ్చినా కూడా ఆయన మనసంతా తెలుగుదేశం పార్టీ మీదే ఉంది. ఇంకా రెండున్నర సంవత్సరాలు డిప్యూటీ మేయర్ గా ఉన్నా కూడా అవన్నీ కూడా పట్టించుకోకుండా, ఏమీ ఆశించకుండా, ఇది వాస్తవం, ఏమీ ఆశించకుండా, ఈరోజు ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్కళ్ళు అంటే వాళ్ళ కోరికలు ఎన్నో ఉంటాయి, వందల కోరికలు, ఏమీ ఆశించకుండా ఒక పరిపూర్ణమైనటువంటి మనసుతో తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి ఈరోజు వస్తా ఉన్నారు. రేపు రేపు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో రేపు సాయంత్రం జాయిన్ అవుతా ఉన్నారు. షేక్ సజీలా గారు కూడా కష్టపడే వ్యక్తి, మంచి అమ్మాయి. వారిని తెలుగుదేశం పార్టీ తప్పకుండా ముందుకు తీసుకెళ్తుంది. త్వరలో మీ అందరికీ తెలుసు, పార్లమెంట్ లో ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్స్ వస్తున్నాయి మహిళలకి. నేను, లోకేష్ గారు, షౌకత్ గారు మేమందరం ఇంట్లో కూర్చుంటాం. మా వైఫ్లు వాళ్ళ అమ్మాయిలు ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ముందు ముందు. కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించండి. వారు కూడా కలిసి పనిచేస్తారు. నసీర్ గారిని మంచి మెజారిటీ తోటి గెలిపిస్తారు వాళ్ళు.
అమరావతి మండల కేంద్రంలో అమరావతి మండల సీనియర్ నాయకులు మరియు అమరావతి వైస్ ఎంపీపీ మంగిశెట్టి శ్రీనివాసరావు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు పల్నాడు జిల్లా అధ్యక్షులు నిమ్మ వెంకటేశ్వరరావు వారితో పాటు వంద కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ కండవ కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రవీణ్ గారిని వేదిక మీద ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుతున్నాను.
తర్వాత తెలుగుదేశం పార్టీలోకి కొత్తగా వస్తున్న మంగిశెట్టి శ్రీనివాసరావు గారిని, నిమ్మా వెంకటేశ్వరరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. తర్వాత అమరావతి మండల కాపు నాయకులు అందరినీ పేరు పేరున పిలవలేము కాబట్టి అందరూ ముఖ్యమైన నాయకులు మొత్తం స్టేజ్ మీద కూర్చోవలసిందిగా కోరుతున్నాను. కూర్చోండి సార్. మండల పార్టీ తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు విష్ణు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను. తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు విష్ణు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాము. మంగిశెట్టి బుజ్జి గారిని కూడా స్టేజ్ మీద రమ్మని కోరుతున్నాను. వచ్చిందా? ఒక్కసారి అయిపోయిందా? ఒకసారి అందరు కొంత మొత్తం ఒక ఒకసారి కిందకు వస్తే ఇంకొక జాయినింగ్ ఉంది వడ్డరపాలెం నుంచి. ఆ జాయినింగ్ ఒక పది నిమిషాలన్నా ఒక ముప్పై మంది జాయినింగ్స్ ఉన్నారు. ముప్పై.